హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఈ రోజు అయితే నేను పాల మీగడతో నెయ్యి చేస్తున్నాను. చాలా రోజుల నుంచి ఈ మీగడ అయితే స్టోర్ చేస్తున్నాను. ఈ రోజు అయితే దీనికి పని పడింది.
ఈను
సో నేను మీగడతో నెయ్యి ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి.
మీలో
ఎంతమంది నాలాగా డైలీ ఇలా మీగడ స్టోర్ చేస్తూ ఉంటారు కామెంట్ చేయండి. నేనైతే డైలీ కాదు, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తీస్తాను. మేము ఇంటి నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఇంత స్టోర్ చేస్తాను.
అంతే
మరి ఈ మీగడతో నెయ్యి అయితే ఒక పావు కేజీ వరకు వస్తుంది అనుకుంటున్నాను.
మరి
మా ఇంట్లో నేను నెయ్యితోనైతే ఎక్కువగా ప్రిపేర్ చేసేది మా రిత్విక్ కోసమేనండి. వాడికి లంచ్ బాక్స్ లో నెయ్యితో వేపిన చపాతీలు, పరోటాలు అయితే పెడుతూ ఉంటాను.
నెయ్యి
నెయ్యితో కొంచెం చపాతీలు కాలుస్తే మంచిగా మెత్తగా ఉంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఈ మీగడని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలండి. కొన్ని చల్లటి వాటర్ వేసుకొని మిక్సీ పడితే ఇంకా మంచిగా అవుతుంది.
చూడండి,
చూడండి, పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను అనమాట, ఒకేసారి వేస్తున్నాను.
ఇంకా ఈ వీడియోలో ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్ల గురించి కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
అసలు చాలా దారుణంగా ఉందండి ఇక్కడ డ్యూటీస్ అయితే, చాలా భయమేస్తుంది అసలు. మా బావ అయితే డ్యూటీకి వెళ్ళి వారం పైనే అవుతుంది, ఇప్పటి వరకు ఇంటికే రాలేదు.
మామూలుగా
ఎక్సర్సైజ్లకని బయటికి వెళ్తూ ఉంటారు కానీ ఎప్పుడు ఇలా జరగలేదనమాట. మేము ఇక్కడికి వచ్చి two and half two years అవుతుందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మనశ్శాంతిగా ఉన్నాము. అసలు అన్ని రోజులు ఎలా గడిచిపోయాయో కూడా అర్థం కాలేదు. కానీ మేము ఇంటికి వెళ్ళొచ్చినప్పటి నుంచి అయితే అసలు అసలు టార్చర్ అంటే ఏంటో అర్థమవుతుంది. అసలు ఆర్మీ లైఫ్ అంటే ఇలా ఉంటుందా అన్న సిచ్యువేషన్లో అయితే అందరు అసలు డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు. అంత ఘోరంగా ఉంది అసలు ఇక్కడ. మీ సైడ్ కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారా? కామెంట్ చేయండి. ఇక మా బావ డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా, ఇంట్లో ఒక్కదాన్ని పడుకోవాలంటే చాలా భయమేస్తుంది. అందుకే కింద మా ఫ్రెండ్స్ ఉంటారనమాట, తెలుగక్క వాళ్ళని చెప్పి. సో అక్క వాళ్ళు మేమైతే మా ఇంటి దగ్గరే పడుకుంటున్నాము. మాది ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఇక ఫోర్త్ ఫ్లోర్లో పడుకుంటే కొంచెం భయం ఉండదని చెప్పి ఇక ఇక్కడైతే పడుకుంటున్నాము. ఏంటోనండి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని చెప్పి అసలు అనుకోలేదు. నాకైతే అనిపిస్తుంది అసలు ఇలాంటి జాబ్కి రాకుండా ప్రైవేట్గా ఏదైనా మనశ్శాంతిగా ఏదైనా జాబ్ చేసుకుంటూ ఉంటే చాలా బెటర్ అనిపిస్తుంది అసలు. ఏంటండి అసలు ఈ జీవితం, ఇన్ని కష్టాలు అవసరమా అనిపిస్తుంది.
మనము
మనశ్శాంతిగా ఉంటే ఎక్కడైనా ఉండొచ్చు. అసలు మనసులో భయం, క్షణ క్షణం ఏమవుతుందో తెలియని ఈ టెన్షన్లో ఉండాలంటే అసలు అసలు నా వల్ల కావట్లేదు.
ఇంకా
ఇలాగే ఎన్ని రోజులు గడపాలా అని చెప్పి భయమేస్తుంది. ఇక్కడ చూడండి, పాలమీగడ కాసేపు నేను మిక్సీ పట్టి వదిలేసానమాట.
ఇక్కడ
ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా. దీన్ని బటర్లా కూడా యూజ్ చేయొచ్చు, కానీ ఇప్పుడు మనకు నెయ్యి కావాలి కదా, అందుకే నేనైతే నెయ్యి చేద్దామని చెప్పి ఈ బటర్ అయితే మొత్తం తీసుకుంటున్నాను. చాలా బాగుంది కదా, ఎంత బాగుందో.
అందరూ
చాలా మంది లీవ్కి వెళ్ళిపోదామని చూస్తున్నారు, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో లీవ్స్ కూడా అస్సలు ఇవ్వరండి. చాలా అంటే చాలా భయం వేస్తుంది అసలు. చాలా మందికి మన ఛానల్లో ఆర్మీ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉన్నారు కదా, అంటే మామూలుగా ఈ పంజాబు, జమ్మూ, జమ్మూ కాశ్మీర్ సైడ్ ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం అయితే ప్రజెంట్ ఉంది. మరి మీలో ఎంతమంది జమ్మూ వాళ్ళు ఉన్నారు, ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? ఖచ్చితంగా కామెంట్స్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ప్రజెంట్ అయితే మా సిచ్యువేషన్ క్షణ క్షణం భయం భయం అన్నట్టుగా ఉంది.
చాలామంది అంటూ ఉంటారు కదా, ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలా జరుగుతుందని. సో అది నిజమే. కాకపోతే ఇలా క్షణక్షణం భయం భయం అన్నట్టుగా బ్రతకడం చాలా కష్టము. ఎలా జరగాలో అలా జరుగుతుంది, ఓకే. కానీ ఇలాంటి టెన్షన్స్ ఫేస్ చేస్తూ
జరిగేదేదో జరుగుతుంది, కానీ ఇలాంటి మనసులో భయంతో బ్రతకడం అంటే చాలా కష్టం అని ఇప్పుడే అర్థమవుతుంది నాకైతే.
ఏం
చేస్తాం మరి, తప్పదిక. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అడ్జస్ట్ అయి ఉండాల్సిందే కదా. చూడండి, ఇక నా మీగడైతే మస్తుగా వచ్చింది. ఇప్పుడు ఈ బటర్ని అయితే నేను ఇండక్షన్ మీద వేడి చేయాలనుకుంటున్నాను. అప్పలో అసలు నాకైతే చాలా బాగా అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే. ఫస్ట్ టైం అండి ఇంత రావడం, ఎప్పుడైనా కూడా తక్కువ తక్కువ వస్తుంది, ఈసారి చాలా బాగా వచ్చిందనమాట. ఇక ఇంకొన్ని కూల్ వాటర్ వేసుకొని దీన్ని అయితే మంచిగా కడిగేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇక ఇండక్షన్ మీద అయితే దీన్ని చాలాసేపు వెయిట్ చేసామనుకోండి, అదే మొత్తం మీగడలా ఈ మీగడంతా కరిగిపోయి ఇందులో నుంచి నెయ్యి వస్తుంది. రెగ్యులర్గా మీరు ఇంట్లో నెయ్యి చేస్తూ ఉంటారు. ఇండక్షన్ ఉండడం కూడా మాకు చాలా సేఫ్ అయిందండి. మామూలుగా ఇలాంటివి ఏదైనా ఉంటే ఇండక్షన్ మీద చేస్తాను, లేదంటే ఎగ్స్ ఉడకబెడతాను. ఇట్లా కొన్ని కొన్ని ఉడకపెట్టేటి ఏదైనా ఉంటే ఇండక్షన్ పైనే చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో చేస్తున్నాను అనమాట, ఎందుకంటే చిన్నోడు పడుకున్నాడు.
ఇప్పుడు
అసలు ఎవరైనా ఉన్నారా చూడండి బయట, ఎవ్వరు బయటికి రావడమే లేదు అసలు. అవసరాలు ఉన్నా సరే ఇంకా అసలు ఎవరు బయటికి రావట్లేరు అనమాట. ఎండ మాత్రం ఫుల్గా దంచుతుంది. మన సైడ్ ఏమో మంచిగా వర్షాలు పడుతున్నాయట కదా. ఇక చూడండి, ఇక ఇలా మసులుతుందనమాట. ఇలా చాలాసేపు మరిగిన తర్వాత లాస్ట్లోనైతే మనకి మీగడ అది సారీ నెయ్యి అయితే వస్తుందనమాట. నేను చాలాసార్లే చేశాను. నేను ఎప్పుడైనా సరే నెయ్యి అయితే బయట అస్సలు కొనను అనమాట. ఇలా మీగడ స్టోర్ చేసే ఇంట్లోనే నెయ్యి తీస్తూ ఉంటాను. నేను ఇంకా చాలా తక్కువ, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఇలాగే నెయ్యి చేస్తూ ఉంటారు.
నేను
ఒక్కొక్కరిది లీటరు రెండు లీటర్లు అట్లా చేస్తారనమాట. నేనే అసలు చేయను, ఆ మీగడ డైరెక్ట్ అలాగే పెరుగు తోడు పెట్టేస్తూ ఉంటాను. ఎప్పుడో నాకు బాగా తీయాలి అనిపించినప్పుడు, గుర్తొచ్చినప్పుడు తప్ప ఇలా స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. అయినా కూడా చూడండి ఎంత బాగొచ్చిందో కదా, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో నెయ్యి చూస్తుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మన సొంతంగా ఇంట్లో నెయ్యి చేస్తే ఆనందమే వేరు కదా. ఇక మా రిత్విక్ అయితే కింద ఆడుకోవడానికి వెళ్ళాడనమాట. మా చిన్నోడు పడుకున్నాడు. నేను ఇంట్లో నెయ్యి చేస్తున్నాను కానీ ఒక వంద సార్ల డోర్స్ వేస్తున్నాయా అని చెప్పి బయటకు వచ్చి చూసా, ఎన్నిసార్లు చూశాను, అసలు అంత భయంగా ఉంది. ఎందుకో అసలు ఈ భయం, ఒక్కసారి కడుపులో భయం పడింది అనుకోండి అస్సలు పోదు కదా. నాది కూడా అలా అలాంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఎంత బాగా వచ్చింది చూడండి నెయ్యి. ఈ గిన్నె నిండా మిగడ తీస్తే అంత నెయ్యి వచ్చింది.
నేనైతే చాలా హ్యాపీ. ఎనీవేస్ లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తా.